సూక్ష్మ జీవులతో కూడిన హరిత విప్లవం సూక్ష్మజీవులతో కూడిన హరిత విప్లవం సాధించాలి భారతదేశం. రసాయనిక ఎరువులతో కూడిన హరిత విప్లవానికి డాక్టర్ నార్మన్ బోర్లాంగ్ నాంది పలికితే, సూక్ష్మజీవులతో కూడిన హరిత విప్లవానికి డాక్టర్ మరియాం జలా హగ్రియా నాంది పలికారు. ఈమె సొంత దేశం బ్రెజిల్. బ్రెజిల్ను సోయా తదితర వ్యవసాయ ఉత్పత్తులు అధికంగా ఎగుమతి చేసే దేశంగా మార్చడంలో ఆమె కృషి అను అపూర్వమైనది. అద్వితీయమైన సాయిల్ మైక్రో సాయిల్ మైక్రోబయాలజిస్ట్గా ఆమె రైతాంగానికి అందించిన ముప్పైకి పైగా బ్యాక్టీరియా ఆవిష్కరణ ఫలితంగా బ్రెజిల్ రైతు ఏటా రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల మేర లబ్ధి పొందుతున్నారు. ఈ ఏడాది ప్రపంచ ఆహార పురస్కారాన్ని గెలుచుకున్న డాక్టర్ హగ్రియా జీవన సాఫల్య కృషికి ఒకసారి మనం చూద్దాం. జీవన ఎరువులు ద్రావణాల ద్వారా బ్రెజిల్ రైతులు ఏటా కూర్చుకున్న ఆదాయం రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై ఇరవై ఐదు కోట్లు అనమాట. ఈమె డాక్టర్ హరియా మారియా డాక్టర్ మారియా జలా హగ్రియా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఆరున బ్రెజిల్లో పుట్టారు. సాయిల్ మైక్రోబయాలజిస్ట్గా నలభై ఏళ్ళుగా విశేష కృషి చేస్తున్నారు. హరిత విప్లవ సాంకేతిక ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల డెబ్బై దశకం చివరిలో ఆమె డిగ్రీ కాలేజీలో చేరి మైక్రోబయాలజీ మైక్రోబయాలజీ చదువుకున్నారు. మొక్కల గురించి, సూక్ష్మజీవుల గురించి పాఠాలు తెలుసుకుని సాయి మైక్రో మైక్రోబయాలజీ వైపు అడుగులు వేశారు. బ్రెజిల్లో పిహెచ్డి పూర్తి చేసి అమెరికాలో పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ చేశారు. తిరిగి స్వదేశానికి వెళ్ళి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బ్రెజిల్లో ప్రభుత్వ వ్యవసాయ పరిశోధనా సంస్థలో చేరి దీక్షగా పరిశోధనలు కొనసాగించారు. ప్రకృతి శుద్ధమైన సూక్ష్మజీవులను ఉపయోగించి పంటలకు పోషకాలను ఎలా సమకూర్చుకోవచ్చు అనే కోణంలో అపూర్వమైన పరిశోధనలు చేసి అద్భుతమైన ఆవిష్కరణలు చేశారు. ప్రయోగశాలకే పరిమితం కాకుండా ఆ ఆవిష్కరణను రైతులందరూ తీసుకునేందుకు విస్తృతంగా కృషి చేశారు. ఐదు వందలకు పైగా పరిశోధనా పత్రాలు, పుస్తకాలు కూడా రాశారు. మట్టిలో ఉన్న సూక్ష్మజీవులకు ప్రకృతితో చెట్లలో, మొక్కల్లో వేరు వ్యవస్థకు పరస్పర సంబంధం ఉంది. అంటే మట్టిలోని సూక్ష్మజీవులకి ప్రకృతిలోని చెట్లకి మొక్కల యొక్క వేరు వ్యవస్థకు పరస్పర ఆధారిత సంబంధం ఉంటుందట. వాతావరణంలో పుష్కలంగా ఉన్న నత్రజనిని చెట్లు మొక్కల వేలుకు నేరుగా గ్రహించుకోలేవు. వాతావరణంలో ఉన్న పుష్కలంగా ఉన్న నత్రజనిని చెట్లు మొక్కలు నేరుగా గ్రహించుకోలేవు అనమాట. మట్టిలో ఉండే కొన్ని రకాల సూక్ష్మజీవులు ఆ నత్రజని గ్రహించి ఆ కొన్ని రకాల సూక్ష్మజీవులు మట్టిలో ఉండే సూక్ష్మజీవులు నత్రజనిని గ్రహించి వేళ్ళు ఉపయోగించుకోగలిగిన రూపంలోకి మార్చి అందిస్తాయన్నమాట. ఇందుకు ప్రతిగా వేళ్ళ పోషక ద్రవాన్ని మట్టిలోకి ప్రవహిస్తాయి. ఈ శక్తితో సూక్ష్మజీవులు గాలిలో నుంచి నత్రజని తీసుకుని సూక్ష్మజీవులు గాలిలో నుంచి నత్రజని తీసుకుని వేళ్ళకు సరఫరా చేస్తుంటాయన్నమాట. మంటలకు యూరియా వేయడానికి బదులుగా నత్రజని గ్రహించే సూక్ష్మజీవుల్ని డాక్టర్ హగ్రియా తొలిసారిగా గుర్తించారు. వాటిలో వాటితో ద్రావణాలను, జీవన ఎరువులను తయారు చేసి బ్రెజిల్ రైతులకు అందించారు. ప్రతి ఏటా విత్తనానికి జీవద్రావణంతో లేపనం చేసి విత్తడం ద్వారా రసాయన ఎరువులు వాడిన పొలాల్లో పోల్చితే ఎనిమిది శాతం ఎక్కువగా సోయా చిక్కులు దిగుబడి సాధించడంలో విజయం సాధించారు. ఆ తర్వాత వరి, గోధుమ, మొక్కజొన్న, చిక్కుళ్ళు, పశుగ్రాస పంటలు వేరు వ్యవస్థలోకి ప్రత్యేక సూక్ష్మజీవులతో పరిశోధన చేశారు. వేరు వేరు పంటలకు అవసరమైన జీవన ఎరువులు, సూక్ష్మజీవులతో కూడిన ద్రావణాలు రూపొందించారన్నమాట. ఈ విధంగా ముప్పై రకాల సూక్ష్మ సాంకేతికతను కూడా అభివృద్ధి చేశారన్నమాట. ఆ క్రమంలో ప్రకృతికి హాని చేయకుండా అతి తక్కువ ఖర్చుతో దిగుబడి పెంచేలా ముప్పై రకాల జీవన ఎరువులను విత్తన లేపన ద్రావణం తయారు చేసి రైతులకు అందించారు. ఈ టెక్నాలజీలు బ్రెజిల్ రైతులకే కాక అనేక ప్రపంచ దేశాల్లో కూడా వాడుకలోకి వచ్చాయి. రైజోబియా అజోసిల్ఫిరియం బ్రాసిలెన్స్ అనమాట. బ్రెజిల్లోని పదహారు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఎకరాల సాగు భూమి ఉంది. బ్రెజిల్ ఎంత ఉంది? పదహారు పాయింట్ రెండు ఐదు కోట్ల ఎకరాలు, అంటే పదహారు కోట్ల ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి సాగు భూమి ఉందన్నమాట. ఇందులో సుమారు పది కోట్ల ఎకరాల్లో రైతులు ఈ హగ్రివా ఆమె సహచర శాస్త్రవేత్త బృందం చేసిన ముప్పై రకాల జీవన ఎరువులను ద్రావణాలు వాడుతున్నారు. ఆ మేరకు you urea వంటి రసాయన ఎరువులు కొనడం వాడడం మానేశారు లేదా బాగా తగ్గించారు. రైజోబియా, అజోస్పిలియం బ్రాసిలియం వంటి మేలు చేసే బ్యాక్టీరియా వాడుతున్న రై బ్రెజిల్ రైతులకు ఏటా చేకూరుతున్న మేలు ఏకంగా ఇరవై ఐదు బిలియన్ డాలర్లు, అలాగే దాదాపు రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అనమాట. ఇరవై ఐదు బిలియన్ డాలర్లు లేదంటే రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై కోట్ల డాలర్లు. ఇరవై మూడు కోట్ల మెట్రిక్ టన్నుల కార్బన్ ఉద్గారాలు వెలువడకుండా నివారించగలుగుతున్నారు అనమాట. సోయా ఉత్పత్తి ఎగుమతుల ప్రపంచ బ్రెజిల్ ప్రపంచంలో అగ్రస్థానం ఉండడానికి ఈవిడ కృషే కారణం. సోయా ఉత్పత్తి ఎగుమతి ప్రపంచంలో అగ్రస్థానంలో బ్రెజిల్ ఉండడానికి కారణం ఈవిడే అనమాట. ప్రపంచ ఆహార భద్రతకు ఆమె ఆవిష్కరణలు దోహదం చేస్తున్నాయని అందుకే ప్రపంచ ఆహార పురస్కార ప్రధాన కమిటీ ప్రశంసించింది ఆవిడికి. ఎందుకంటే పరిశోధన ప్రారంభించి విప్లవం తొలినాళ్ళ ప్రపంచం ఆకర్షించిన ఒకటే లక్ష్యంగా ఉండేది అనమాట. ఇంకా అధిక ఉత్పత్తి సాధించిన ఒకటే లక్ష్యంగా ఉండేది. అయితే అందుకు భిన్నంగా పర్యావరణ హాని కలిగించకుండా తక్కువ ఖర్చుతో సుస్థిర వ్యవసాయం చేసే మార్గాలపై దృష్టి కేంద్రీకరించారు. సుస్థిర వ్యవసాయ పద్ధతుల ఆవశ్యకతను ఇప్పుడు అందరూ గుర్తిస్తారు. భూమిని నీటిని కలుషితం చేయకుండా కర్బన ఉద్గారం తగ్గించే తీరులో వ్యవసాయం చేయాలన్న తపన ప్రపంచంలో ఏటేటా బలంగా పుంజుకుంటుంది. హెక్టార్కు రసాయనిక నత్రజని ఎరువులు వాడాలంటే రైతుకు ముప్పై నుంచి ముప్పై యాభై డాలర్లు ఖర్చు అవుతుంది. దాని బదులుగా బ్యాక్టీరియా కోసం హెక్టార్కు కేవలం రెండు మూడు డాలర్లు ఖర్చు చేస్తే సరిపోతుంది. హెక్టార్కి యాభై డాలర్లు ఖర్చు అవుతే అది బ్యాక్టీరియా చేస్తే రెండు నుంచి మూడు డాలర్లలో ఖర్చు అయిపోతుంది, సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు ఎంతో లాభం చేకూరుతుంది, ఖర్చులు వ్యవసాయ ఖర్చులు కూడా తగ్గుతాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.